Welcome to Politikos Media. ఈరోజు అనగా అక్టోబర్ 10న ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని జరుపుకుంటుంటారు. దీనికి సంబంధించిన వివరాలను doctor Shravan Kumar, primary health centre Kondamadugu వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, అసలు మానసిక ఆరోగ్యం అంటే ఏమిటి?
నమస్తే అండి, నేను డాక్టర్ శ్రవణ్ కుమార్, ఇక్కడ కొండమడుగు ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నాను. ఇది బీబీనగర్ మండల్, తెలంగాణ యాదాద్రి భువనగిరి డిస్టిక్లో ఉంది. ఇది యాక్చువల్ గవర్నమెంట్ సెక్టర్లో మాకు చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు World Mental Health Day 10th October ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవంగా గడుపుతున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము మానసికంగా అందరికీ సమానంగా ఉంది, బాధలు అనేది అందరికీ ఉంటుంది, ఏ వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు కానించి కొంచెం వయసు వచ్చినాక స్కూల్ పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, పెళ్ళైన వాళ్ళు కావచ్చు, ప్రెగ్నెన్సీలో వచ్చిన బాలింతలు కావచ్చు, తర్వాత ఒక ఏజ్ వచ్చినాక పెళ్లి విషయాలు ఉన్న వాళ్ళకి రావచ్చు, వృద్ధాశ్రమం వాళ్ళకి కావచ్చు. సో అందరికీ అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఇప్పుడున్న సమాజంలో. దీంట్లో కొన్ని ముఖ్యంగా మన గవర్నమెంట్ టేకప్ చేసిన ప్రెస్టీజియస్ ఏంటంటే 14416, ఇది ఒక phone number, toll free number. ఈ ఫోన్కి ఎవరన్నా కాల్ చేసి వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు. దీంట్లో మనం ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మానసిక ఆరోగ్యంలో మన శారీరక ఆరోగ్యం ఎంత ఇంపార్టెంటో మానసిక ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. మనం హెల్త్లో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో మన ఆరోగ్య సమస్యలు కాపాడుకోవడానికి మెంటల్గా మనం ఎంత స్ట్రాంగ్ ఉంటేనే మనం చేసే రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా మనకు ఆరోగ్యంగా ఉంటాం. దీంట్లో ఏంది, ఫస్ట్ మానసిక ఆరోగ్యం ఎందుకు ముఖ్యం అంటే ఈ మానసిక సమస్యలు చాలా ఉంటాయి అందరికీ, కొంతమంది చెప్పుకుంటారు, చెప్పుకోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది స్టిగ్మా. స్టిగ్మా అంటే నింద, అరే నాకు మెంటల్ ప్రాబ్లం ఉందేమో అని ఆ భయంతో సగం మంది బయటికి రారు. మన దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళు బయటికి రావడమే కష్టం. దాంట్లో ఇట్లాంటి స్టిగ్మా ఉండి మానసిక సమస్య, నిన్న నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, మెంటల్ ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి భయపడతారు. అట్లాంటి వాళ్ళ కోసము గవర్నమెంట్ టేకప్ చేసిన ఇది ఒకటి మంచి ప్రోగ్రాము. మాకు అవేర్నెస్కి ఇవ్వడానికి మాకు ఈ అదృష్టం కలిగింది అనుకుంటాము. ఎందుకంటే గవర్నమెంట్ తరఫు నుంచి ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ 60 days programme చేస్తున్నాం ఇప్పుడు. దాంట్లో భాగంగా ఫస్ట్ మేము చేసేది ఏంటంటే ఆరోగ్య సమస్యల్లో ఏజ్ వైజ్ చూసుకుంటే పాఠశాల, కాలేజీలు మేము ముఖ్యంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఎప్పుడంటే ఎగ్జామ్స్ టైంలో ఎగ్జామ్స్ ఒత్తిడి ఎంత ఉంటుందంటే వాళ్ళ పిల్లలకి ఇంత మార్కులు రావాలి, అంత మార్కులు రావాలని 9th class 10th class నుంచి స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళకి ఆ ఒత్తిడిలో ఎగ్జామ్ పాస్ అవుతారో లేరో, మార్క్స్ వస్తాయో లేవో, తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చే అదొకటి సమస్య. తర్వాత ఇంటర్ అయిపోయినాక వాళ్ళకి ఫర్ సపోజ్ ఎంబీబీఎస్ రావాలో లేకుంటే ఐఐటి రావాలో వాళ్ళ సమస్యలు. మనం చూస్తున్నాము ఎంతోమంది ఒక 0.2% పాపులేషన్ ఆఫ్ చిల్డ్రన్ వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. మనం ఏదో విధంగా ఎక్కడో పేపర్లో చదవడము లేకుంటే ఇది అనేది చాలా పెద్ద సమస్య. వాళ్ళకి కంపల్సరీ మనం అడ్రస్ చేయాలి. ఎగ్జామ్స్ టైము 2 months before నుంచి స్టార్ట్ అవ్వాలి. ప్రతి కాలేజ్, ప్రతి స్కూల్లో విన్నపించేది ఏంటంటే అందరికీ, అంటే గవర్నమెంట్ తరఫున లేకుంటే కాలేజ్ వ్యవస్థ అయినా వాళ్ళు ఒక సైకాట్రిస్ట్ లేదా సైకాలజీ చేసిన వాళ్ళని అపాయింట్ చేసుకోవాలి. అపాయింట్ చేసుకుంటే పిల్లలకి ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళు అందరి తల్లిదండ్రులు చెప్పలేరు. ఎందుకంటే తల్లిదండ్రులే పంపిస్తారు కాలేజ్కి. టీచర్లు వాళ్ళ బాధ్యత, వాళ్ళు ప్రెషరైజ్ చేస్తూనే ఉంటారు, మార్కులు రావాలి మార్కులు రావాలని. అక్కడ ఒక సమస్య ఉంటుంది. తర్వాత వస్తే మాలాంటి ఉద్యోగస్తులు, అంటే గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా సరే ఉద్యోగస్తులు వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఇంట్లో ఇక్కడ లీవులు దొరకవు, ఇంట్లో ఒత్తిడి, వాళ్ళకి సమానంగా టైం ఇవ్వలేకపోవడం అదొక ఒత్తిడి. ఈ ఒత్తిడిలో పని చేస్తూ పని చేస్తూ వాళ్ళ సమస్యలు చెప్పడానికి కూడా లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళని కూడా అడ్రస్ చేయాలి యాక్చువల్గా. తర్వాత కుటుంబంకి వచ్చేసరికి ఓపెన్గా మాట్లాడే సంస్కృతి అనేది నాకు తెలిసి మన దగ్గర చాలా తక్కువ యాజ్ కంపేర్ టు ఫారినర్స్. అంటే వేరే కంట్రీస్ చూస్తే ఒకటే టేబుల్ మీద కూర్చొని తినేది పూర్వం ఉండే, ఇప్పుడు లేదు. ఎవరు ఏ టైంకి వస్తారో తెలియదు, పిల్లలు ఏ టైంకి వచ్చి వెళ్ళిపోతారో తెలియదు. సగం మంది పిల్లలు బస్సులోనే తింటారు అనుకుంటున్నారు నాకు తెలిసి. ఇప్పుడు ఎంతో దూరం ట్రావెల్ చేసి వెళ్తుర్రు. సో అది చాలా ఇంపార్టెంట్. ఆ కల్చర్ మళ్ళీ తీసుకొస్తే ఆ తినే టైము లేకుంటే ఆ స్పెండ్ చేసే టైంలో సమస్యలు జస్ట్ ఓపెన్ అప్ అవ్వడం అంతే. అంటే మెయిన్ దీన్ని ఓపెన్ అప్ అంటే ఒకటే ఆ క్వశ్చన్, ఏం కావాలని అడిగితే చాలు. తండ్రి కొడుకుని అడిగినా సంతోషమే, తల్లి భర్త కూతురుని అడిగినా మంచిది, భర్త భార్యను అడగవచ్చు, భార్య భర్తను అడగవచ్చు, అత్త కోడలు సమస్యలు ఒకరికొకరు పరస్పరంగా చెప్పుకుంటే సగం వరకు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఆ డిస్కషన్లోనే చాలా పోతుంది. అంటే మానసికంగా మనం ఎంత అనుకున్నా సరే డిస్కషన్ is important. ఒక మనిషి ఇబ్బందిలో పడ్డాడంటే అతనితోటి మాట్లాడాలంతే. అది లేకుంటే అతను చెప్పిన మాట ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాలు మాట్లాడితే ఎనీ సూసైడల్ టెండెన్సీ ఉన్న వాళ్ళకి, I will come to suicide. Suicide అనేది ఎంత ఒత్తిడిలో వచ్చినప్పుడు సూసైడ్ చేసుకునే వ్యక్తి ఒక 15 నిమిషాలు అతను ఎవరితోటైనా ఫోన్ చేసి మాట్లాడితే చాలు, అది ఆ టెండెన్సీ ఆ టైంలో 15 minutes అనేది తగ్గిపోతుందంట. అంటే ప్రాక్టికల్గా చూసారు సైకాట్రిస్టులు, డాక్టర్స్ అందరూ సర్వేలో ఉంది, అది మొత్తం తగ్గిపోయి he will come to normal. ఆ ట్రాన్స్లో ఉన్న తగ్గిపోతారు. సో అట్లాంటిది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే లిసనింగ్ ఇంపార్టెంట్.
సార్, ముఖ్యంగా ఒత్తిడిలో ఉన్న వ్యక్తి, డిప్రెషన్లో ఉన్నాడు ఒక వ్యక్తి, ముందుగా అతనిలో కనిపించే లక్షణాలు ఏమిటి?
లక్షణాలు అంటే ఒకటేమో మౌనం అయిపోతారు ఫస్ట్. అంటే అందరిలాగా అందరితో పాటు తిరిగే వ్యక్తి సడన్గా వాళ్ళు మౌనంగా అయిపోతారు, ఎవరితో మాట్లాడకుండా వాళ్ళ ఇంటి రూమ్లోకి వెళ్ళి ఓన్లీ తినడానికి బయట రావడం, ఇంటికి డ్యూటీకి వెళ్తే మాత్రం ఓన్లీ వాళ్ళ అంత ముందు దాకా వాతావరణంలో డ్యూటీ చేస్తూనే ఉంటారు, పని ఒత్తిడిలో ఉన్న వాళ్ళు. తర్వాత వాళ్ళ రూమ్ వరకే కేటాయించిపోతారు. That is depression. తర్వాత చిన్నపిల్లలు హోంవర్క్ చేసినామంటే చేసినామంటారు. హోంవర్క్ అయిపోయినాక కూడా వాళ్ళు రూమ్లోనే కూర్చుంటారు. బాత్రూమ్కి వెళ్తారు. బాత్రూమ్కి వెళ్తున్న వాళ్ళ వ్యక్తి 10 నిమిషాలు 15 నిమిషాలు బాత్రూమ్ ఉండేవాళ్ళు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ స్పెండ్ చేయడం స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళ బాధ వాళ్ళు ఆలోచించుకుంటూ మానసికంగా అధైర్యపడుతూ ఉంటారు అన్నట్టు. సో ఇదొక రీజన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ చేయని పని ఓవర్ ఎక్సైట్ చేస్తుంటాడు. అతను మామూలుగా బయటికి పొమ్మన్నా పోరు కొంతమంది, అదే పనిగా నేను బయటికి పోయేస్తా, నేను బయటికి పోయేస్తా అనడం. పిల్లలు ఒక ఏదన్నా తినడం అంటే తినడము, లేకుంటే ఏదన్నా అంటే కొంచెం వ్యసనాలకు అలవాటు పడడం. ఫర్ ఇన్స్టెన్స్ ఆల్కహాల్ అందుబాటులో ఉండేది, సిగరెట్స్, తర్వాత ఇంకొంచెం ముందుకు పోయి ఫ్రెండ్ సర్కిల్ ఎక్కడెక్కడ ఎక్కడైనా దొరుకుతుందేమో అని డ్రగ్స్, ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి డిప్రెషన్లో. ఆ తర్వాత they'll come into suicide.
ప్రభుత్వ పరంగా లేదా హాస్పిటల్స్ కావచ్చు, ఈ మానసిక రోగులను నయం చేసేందుకు జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
ప్రభుత్వం చాలా ముందుకొచ్చి ఇప్పుడు నేను చెప్పాను కదా 14416 ఇదాన్ని టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఎవరైనా ఎక్కడి నుంచి అయినా మన ఫోన్ నుంచి ఫోన్ చేసి మాట్లాడచ్చు. ప్రతి గవర్నమెంట్ తరఫు నుంచి ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ ఉంటారు. వాళ్ళు ఏరియా హాస్పిటల్ మా దగ్గర అయితే ఇప్పుడు అందుబాటులో ఏరియా హాస్పిటల్ గవర్నమెంట్ భువనగిరిలో జీజీహెచ్లో ఉన్నారు సారు. అట్లా ప్రతి డిస్ట్రిక్ట్లో ఒక డాక్టర్ అపాయింట్ అయ్యారు. ప్లస్ ప్రతి మెడికల్ కాలేజ్లో ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది. సో వాళ్ళు ఇచ్చే కౌన్సిలింగ్స్ ప్లస్ మాకు ఇచ్చే ట్రైనింగ్స్ వల్ల మేము కూడా అవగాహన కలిగిస్తూనే ఉన్నాము. ఏ పేషెంట్ కూడా వదలొద్దు అంటే వదలొద్దు అని ఏంటి సెన్ మన వల్ల అయ్యేంత వరకు వాళ్ళని బయటికి తీసుకురావడానికి ట్రై చేయాలి.
సమాజంలో మామూలుగా మానసిక రోగులను పిచ్చివారిగా చూస్తుంటారు. ఇంకా వారిలో నిజంగానే పిచ్చి లక్షణాలు ఇంకా ఎక్కువ చేస్తుంటారు. ఆ పిచ్చి వాళ్ళుగా చూసినప్పుడు అది పోవాలంటే ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అది ఫస్ట్ ఏంటంటే self care అండి. self care అంటే మనం నిద్ర, ధ్యానం, వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం తినడము, స్నేహితులను పెంచుకోవడం, ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో.
ఎవరైనా సరే, నీ పక్కింటి వాళ్ళైనా కావచ్చు, నీ స్కూల్ ఫ్రెండ్స్ కావచ్చు, పాత ఫ్రెండ్స్ ఎవరైనా కావచ్చు, కానీ వాళ్ళతోటి మానసికంగా మీరు ఆహ్లాదంగా ఉండాలంటే కనీసము ఒక 10 నిమిషాలు మాట్లాడాలి. ఒకప్పుడు రచ్చబండ ఉండే చెట్టు కింద కూర్చునే వాళ్ళు, ఎంత ఏజ్ ఉన్నోళ్ళు, అరే మీరందరూ ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు అని మనం మన ఈ జనరేషన్ వాళ్ళు పోయి వాళ్ళని చూసేవాళ్ళు. అరే ఇంతమంది ఓల్డ్ ఏజ్ వాళ్ళు, వాళ్ళంతా హాయిగా ఉన్నారు, వాళ్ళకి బీపీ లేవు, షుగర్ లేవు, కట్టబెట్టుకుని తిరుగుతారు. ఎందుకంటే అక్కడ కూర్చొని వాళ్ళు ముచ్చటేస్తుంటారు, అంటే వాళ్ళ పాత విషయాలన్నీ అది అదని. ఎందుకంటే వాళ్ళు అదే ఊర్లో పుట్టి పెరిగారు కాబట్టి they are very happy. అట్లనే మనము కూడా అందరు self care తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. కొంచెం మన కోసం మనం టైం స్పెండ్ చేస్తూ ఫ్రెండ్ సర్కిల్ అయినా సరే ఎవరు తెలిసిన వాళ్ళతో మాట్లాడి మన బాధ చెప్పుకో, వాళ్ళు బాధ తీరుస్తారని కాదు, మన బాధ వాళ్ళు చెప్పుకుంటే వినేవాళ్ళు కావాలి. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ తరఫు నుంచి మాత్రం అండ్ if we recognise అట్లాంటి వాళ్ళు మనం తెలుసుకొని మనం గమనించి మన ఫ్యామిలీ మెంబర్ ఒక డిప్రెషన్ ఉంటే డాక్టర్ తీసుకుపోయి డాక్టర్ కేర్లో ట్రీట్మెంట్ అయితే ఉంది.
ముఖ్యంగా మిత్రులు, కుటుంబ సభ్యులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వారి పట్ల.
చాలా చాలా జాగ్రత్త. ఫస్ట్ మన ఆన్ హ్యాండ్ ఉన్నది ఎవరు? తల్లిదండ్రులు, తర్వాత మిత్రులు.
ఇప్పుడు విద్యార్థులకు, ఎందుకంటే చదువులో ఒత్తిడి పడి, అలాగే సోషల్ మీడియా ప్రభావం కూడా వారి మీద పడి మానసిక రోగులుగా మారిపోతున్నారు. అలాంటి వారికి మీరు ఇచ్చే సూచనలు?
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక నాకు తెలిసి ఇప్పుడు మోడీ గారు చెప్పినట్టు కర్లో దునియా ముట్టిమే అని ఫోన్ చేతిలో వచ్చేసి అరచేతిలో అంత స్వర్గం ఉంది. సో చిన్న ఫోన్ ఇచ్చినా చాలా చిన్నపిల్లలు కానించి పెద్దవాళ్ళ దాకా అది దానికి బానిస అయిపోయారు. అంటే ఒకప్పుడు నీకు ఈ మీడియా ఇవన్నీ చూడాలంటే సరే ఒక సినిమా టికెట్ కొనాలంటే అక్కడ దాకా పోవాలి, టికెట్ తీసుకోవాలి, పోతాం, ఒక 2 hours enjoyment ఉంటుంది. అట్లా కాదు కదా, ఇప్పుడు ప్రతి ఒక్కటి చేతిలో ఉంది. దీంట్లో మైకంలో పడిపోయి ఎవరు కూడా బయటికి నడవడానికి ప్రయత్నిస్తలేరు, ఆడుకోవడానికి ప్రయత్నిస్తలేరు. కనీసం అప్పట్లో ఏంటంటే కనీసం బయటికి వెళ్ళి ఆడుకుంటే నలుగురు ఫ్రెండ్స్ ఆటోమేటిక్ కలిసేటోళ్ళు. సో ఎంత మానసిక ఒత్తిడి అనేది పోయేది. ఆడవాళ్ళైనా సరే ఒక పేరెంట్ అయినా లేకుంటే ఫ్రెండ్షిప్ కోసం అటు తిరిగినా ఇటు తిరిగినా ఈ పని కావాలి ఆ పని కావాలని నలుగురు కలిసేటోళ్ళు. గుడికి పోవాలన్నా ఇప్పుడు గుడికి పోవాలన్నా కూడా చూద్దాంలే పండుగ వచ్చినప్పుడు పోదాం అనే స్టేజ్లో వచ్చేసారు. కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఇంకొకటి ఏంటంటే అడిక్షన్ అయిపోయింది. సోషల్ మీడియా స్క్రీన్ టైం అనేది ఎట్లుందంటే any person more than 1 hour చూస్తే he will get addicted to more than 3 hours. అంటే 1 hour తోటి ఆగిపోడు, 1 hour దాకా చేసిందంటే is addicted అన్నట్టు. వాళ్ళు మాత్రము ఈ ఫర్ ఇన్స్టెన్స్ ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ ఇవన్నీ వచ్చాయి కదా, దీంట్లో ఏమవుతుందంటే స్నాప్చాట్ ఇవన్నీ వచ్చింది. దీంట్లో ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో నేను చేసినది పోస్ట్ చేసిన నాకు లైక్స్ వస్తాయా రావా, అది ట్రెండ్ అయిపోయి చాలామంది ఏంటంటే మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. నేను పెట్టిన పోస్ట్ చూడలేదని కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు ఇప్పుడున్న యూత్. అరే నేను ఇది చేసిన ఒక ఈవెంట్కి వెళ్ళాను, నా ఫోటో చూడలేదే, వాట్సాప్ స్టేటస్లో నేను పెట్టినా ఎంతమంది చూసారు నా వాట్సాప్ స్టేటస్. దానివల్ల మెంటల్ హెల్త్లో గురయ్యి వాళ్ళు ఒక స్టేజ్ అంటే ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ఒక గుజరాత్లో ఎక్కడో ఒక చిన్న అమ్మాయి ఆల్మోస్ట్ 9th class, ఆమె పెట్టిన పోస్ట్ చూడలేదని she went to depression and suicide చేసుకుంది. ఆమె పెట్టిన పోస్ట్ చూడలేదని. సో this is ఇదేంటంటే అది ట్రెండ్ అయిపోయింది, నా పోస్ట్ నేను అందరు చూడలేదు అనే అది గిల్ట్ ఫీలింగ్ తోటి చాలామంది నాకు ఫోన్ కావాలి, నాది స్నాప్చాట్ అందరు చూడాలి, ఈ బానిసత్వంలో చాలా వెళ్ళిపోయారు. అయితే I think దీని విషయంలో ఆస్ట్రేలియా టీనేజర్స్ని సెల్ఫ్ అది యూట్యూబ్ అనేది బ్యాన్ చేశారు. That's a good thing for ఆ కంట్రీలో. అట్లాంటి కొంచెం మన కంట్రీలో కూడా చేస్తే ఆ కనీసం బానిసలు కాకుండా వేరే యాక్టివిటీస్ చేయడం స్టార్ట్ అవుతుంది. డ్రాయింగ్ చేయడము, మ్యూజిక్ చేయడము, పిల్లలు దాంట్లోంచి ఒత్తిడి నుంచి బయటపడతారు.
చివరిగా ఈ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని ఎందుకు జరుపుకోవాలి సార్?
ఏ దినోత్సవం అయినా గవర్నమెంట్ టేకప్ చేసేది ఏంటంటే, గవర్నమెంట్ అయినా వరల్డ్లో అంటే మా మదర్స్ డే, ఫాదర్స్ డే అట్లా ఎందుకు చేస్తారంటే, ఒకరోజు దీని మీద దృష్టి పెడితే అందరం దాని గురించి మాట్లాడితే ఎవరో ఒకరు దాంట్లోంచి బాధపడుతున్న వాళ్ళు బయటకు వస్తారనే ఉద్దేశంతో అది గవర్నమెంట్ అయినా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అయినా ఏమన్నా చేసేది ఇదే, వాళ్ళ ఉద్దేశం ఇదే ఉంటుంది. సో కనీసం ఒక్కరోజన్నా కాన్సన్ట్రేషన్ పెట్టి ఒక విషయం మీద మనం చేస్తే దాని మీద అట్లీస్ట్ ఫాలోయింగ్ 10 days వరకు అది ఆ మీడియాలో, న్యూస్ పేపర్లో దాని గురించి డిస్కషన్ అవుతుంది, ఎవరో ఒకరు దాని నుంచి ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేశారు. కానీ ఇది ప్రోగ్రాం వల్ల మానసిక బాధపడుతున్న అందరు వృద్ధులైనా సరే, ఒంటరితనంతో బాధపడే వాళ్ళందరూ బయటపడాలి, ముందుకు రావాలి, అందరు మాట్లాడాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలని మా డాక్టర్స్ వల్ల మేము సూచన ఇస్తున్నాం.
శారీరకంగా ఎంత బలంగా ఉన్నప్పటికీ కూడా మానసిక ప్రశాంతత చాలా ముఖ్యమని డాక్టర్ శ్రవణ్ కుమార్ గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.